ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అధిక సంఖ్యలో జనాలు వస్తారని చెప్పి వాళ్ళు మంచి మంచి సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. తాగునీరు కానీ, బ్యారికేడ్స్ కానీ, పోలీస్ బందోబస్తు కానీ, మిగతా మిగతా ఇంకింత జనాలకు సౌకర్యం కలిగించే విధంగా మంచిగా చేస్తే బాగుంటుందని మా యొక్క ఆశ, మా యొక్క ఇది.
ఇక్కడ ఉన్న అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటి సార్?
ఈ అమ్మవారు గోల్కొండ జగదాంబిక అమ్మవారు నిజాం సర్కార్ నుంచి ఇక్కడ నిజాం సర్కార్ నుంచి నిజాం రాజు కూడా ఇక్కడ ఆమెను కొలుస్తుండే. అప్పటి నుంచి కూడా మా పెద్ద జనాలు కూడా, మా పాతలు, మా తాతలు, ముత్తాతలు కూడా ఇక్కడ పూజలు చేసారు. వాళ్ళ తర్వాత వాళ్ళ పరంపర మేము కూడా చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ బోనం అనేది తీస్తున్నారు సార్? బోనం కానీ ఘట్టం కానీ?
బోనం అయితే మా గురువు గారు చేస్తున్నారు. ఆయనకు 55 ఇయర్స్ ఇప్పుడు ఉన్నాయి. 5 ఇయర్స్ ఉన్నప్పుడు సంది ఆయన బోనం చేస్తున్నాడు. 45 ఇయర్స్ ఎబో నుంచి ఆయన చేస్తున్నారు. నేను వచ్చి ఆయన శిష్యునిగా నేను ఘటం తీస్తాను. నేను నాది కార్వాన్ దర్బార్ మైసమ్మ, నేను ఘటం ఎత్తుకుంటా. నేను ఆలయంది మా గురుగారి తరపు నుంచి నేను ఇక్కడ గోల్కొండలో గత 5 సంవత్సరాల నుంచి నేను ఘటం ఇక్కడ నేను ఎత్తుకోవడం జరుగుతుంది.
అంటే సార్ ఘటం ఎత్తుకున్న తర్వాత మీ పైకి అమ్మవారు ఆవాహిస్తుందా సార్?
అవును, తప్పకుండా మాది అమ్మవారి ఆశీస్సులు నీడలు ఉంటాయి. ఆ అమ్మవారి ఆజ్ఞ ప్రకారం మా గురువు ఉపదేశం ఇస్తాడు. ఆ ఉపదేశం పట్టుకొని మేము అమ్మవారిని తీసుకొని పోతాం.
అంటే అమ్మవారికి పట్టు వస్త్రాలు, బియ్యం లాంటివి సమర్పిస్తారా?
మేము ఓడి బియ్యము, పట్టు వస్త్రాలు అవి ఇప్పుడు తీసుకొని పోతాము. ఘటం ఫస్ట్ వారం తీస్తాము. మూడో వారం కళ్యాణం చేస్తాడు. బోనాలు కూడా చేస్తాం మేము మూడో వారం గురువారం నాడు.
ఓకే, ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేస్తారు?
ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తాం అమ్మ. మేము ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాం. మాకు అమ్మవారు కలిగిస్తుంది. మేము ఇంకింకా ముందు కూడా చాలా బాగా గ్రాండ్గా చేయాలని మేము అమ్మవారు మాకు శక్తిని ఇస్తుంది, మేము చేస్తున్నాం.
ఓకే, అంటే అన్ని పండగలు కూడా ఒకటేసారి చేస్తారు, ఒక రోజుతోనే అది చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం ప్రతి ఆదివారం ఇట్లా పండగలా జరుపుతారు.
ప్రతి ఆదివారం కాదు, ఈ ఆదివారం గురువారమే అమ్మవారి వారాలు ఉంటాయి.
దీనికి ఉన్న ప్రత్యేకత?
కొంతమంది అమ్మవార్లకు మంగళవారం కూడా ఉంటుంది. ఈ అమ్మవారికి మాత్రం గురువారం ఆదివారమే బోనాలు ఎక్కిస్తారు.
ఇట్లా ఎన్ని వారాలు ఎక్కిస్తారు సార్?
9 వారాలు ఎక్కిస్తారు. 9 వారాలకు ఆషాఢ మాసం పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ బోనం ఇక్కడనే అవుతుంది, నజర్ బోనము. తర్వాత లాస్ట్ కూడా ఇక్కడనే అవుతుంది.
ఓకే, సో ఇప్పుడు ఇక్కడ
ఆ ఆలోచన వచ్చింది. కానీ pothuraju అమ్మవారికి తమ్ముడు, అమ్మవారు బోనం పోతుంటుంది కాబట్టి ఆమెకి ఏ శక్తులు రాకుండా బోనం చెప్పడానికి తీసుకుపోయి నాకు తెలుసు.
ఉమ్, ఉమ్,
ఈ చరిత్ర అయితే మనకైతే అప్పట్లో మా నాన్నలు వాళ్ళు మాకు చెప్పలేదు.
ఉమ్,
మాది ఒక మారుమూల ప్రాంతం కాబట్టి మాకు తెలియదు.
ఉమ్,
వీడికి వచ్చినాక తెలుసుకుందామని ప్రయత్నిస్తున్నా, కొన్నాళ్ళు పెడితే తెలుసు.
ఉమ్. ఎప్పటి వరకు ఉంటారు మీరు ఇలాగ?
నేనా ప్రోగ్రాం ఉంటే సాయంత్రం దాకా ఉంటా. ఇప్పుడు నా ప్రోగ్రాం అయిపోయింది.
ఉమ్,
వెళ్దామనే టైంలో మన వాళ్ళు కొంతమంది ఫోటోలు గిటోలు పిల్లలు సంతోషం కదా, pothuraju అంటేనే ఈ నెల వరకు దిగేది వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఈ pothuraju బాబు, నా pothuraju నీ pothuraju తిట్టుండు, అయితే దిగితే మంచిగా ఉంటుందని చెప్పి దిగుతుంటారు.
ఉమ్, ఉమ్. ఓకే, అంటే కుటుంబ సమేతంగా వచ్చారా, ఎట్లా వచ్చారు మీరు?
నేనైతే ఒక్కడినే వచ్చాను సార్. ఇప్పుడైతే మా కోడలు వాళ్ళు సివిల్లో వచ్చారు, వాళ్ళు దేవుడి గుడికి వెళ్ళారు.
ఉమ్, ఉమ్.
దర్శనం అయిపోయిందండి? దర్శనం అయిపోయింది.
ఆ దర్శనం అయిపోయింది. నేను బోనాలు బట్టి ఫస్ట్ బోనం మా కుమారుల బోనం తీసుకొని పోయి బోనం అప్పుడు చెప్పి అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చాను.
ప్రభుత్వం ఇక్కడ మంచిగా సదుపాయాలు కల్పించిందా?
ఇప్పటి వరకు అయితే ప్రాబ్లం ఏం లేదు సార్. ఇట్లనే చల్లగా నిమ్మలంగా జరగాలనేది మా కోరిక. పోతురాజుల మీద పబ్లిక్ ఇబ్బంది పెట్టొద్దు, పబ్లిక్ని పోతురాజు ఇబ్బంది పెట్టొద్దు అనేదే నా కోరిక. పిల్లలు కూడా పోతురాజులు ఆ విలాచన అది డ్యాన్సులు చూడాలని వస్తున్నారు కాబట్టి వాళ్ళతో డ్యాన్స్ చేయండి, వాళ్ళతో ఆడుకోండి. కానీ వాళ్ళ మీద పట్టడం, జుట్టు గుంజటం, ఇంకోటి ఇంకోటి ఏదో చేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళ కోపం వచ్చి మీ మీద తాడు తీసుకుని కొట్టినప్పుడు అదొక మీడియాలో కనపడి అదొక తప్పుగా మా మీద రుద్దకండి.
అవును
ఇప్పుడు మేమేం చేస్తాం సార్, ఇది గుంజురు ఇది గుంజురు, ఒక అతను ఇటు ఫోటో దిగుదురని ఇటు గుంజుతాడు, ఒక అతను ఫోటో దిగుదురని ఇటు గుంజుతాడు, ఒక అతను వెనకంగా వచ్చి జుట్టు గుంజుతాడు.
అవును అవును అవును
గుంజగానే మా కోపం వచ్చి ఎమ్మడి కొడతారు, అందులో ఇద్దరు ముగ్గురు కింద పడతారు, కాళ్ళు ఇరుగుతాయి.
అవును
మాకేందంటే వాళ్ళని కొట్టాలనే మా ఆనందం కాదు కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టాలని మా ఆనందం కాదు, వాళ్ళని సంతోషపరచాలని వస్తారు.
అవును అవును అవును.
వాళ్ళు సంతోషపరచకుండా వీళ్ళు ఎగబడేసరికి ఆ దెబ్బలు పడతాయి అంతే సార్. దానిలో తప్పేం.
ఓకే, 2025లో స్పెషల్గా మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు?
చాలా మంచిగా, చాలా మంచిగా. కొన్ని కొన్ని ఇప్పుడు మొన్ననే జానవి వాళ్ళతోటి నిన్న వరంగల్లో పాట చేసి వచ్చిన, అట్లనే వాళ్ళతోటి డ్యాన్సర్లతోటి 2-3 సాంగ్స్లు కూడా చేసిన.
మీరు ఇట్లా గంటల తరబడి గంటల తరబడి ఇట్లా డ్యాన్స్ చేస్తుంటారు ఈ వేషధారణతో కదా, కొంచెం మీకు ఏమన్నా ఇబ్బంది కనిపించదా?
నాకు 48 ఏజ్ ఇప్పుడు వరకు అయితే. మామూలుగా గజ్జలు ఇవన్నీ ఇప్పిందనుకో కూర్చుంటే లేవలేను.
ఓకే
ఏదైనా గోడ పట్టుకొని కూర్చోవాలి, గోడ పట్టుకొని లేవాలి, మంచం మీద కూర్చోవాలి. గజ్జె కట్టాను అనుకో 48 ఏజ్ నాకు ఎడిపోతుందో తెలియదు. ఓ 25 years 30 years పిల్లగాడు ఎట్లా జంప్ చేస్తాడు అలా ఎగురు. అమ్మవారు అక్కడ ఆ శక్తి గజ్జె కట్టగానే ఆ పోతురాజుకి ఇస్తుంది శక్తి అంతే.
ఓకే, thank you అన్న, thank you.